ఈరోజు మనం మంచిర్యాలలో ఉన్నాం. సో బీరువాకి సంబంధించిన వాస్తుకు సంబంధించిన పాయింట్స్లో చాలామంది నైరుతిలో పెట్టాలనే ఒక కన్ఫ్యూజన్ ఉంది. అయితే ఇప్పుడు మనం ప్రజెంట్ నైరుతి బెడ్రూమ్లో ఉన్నాం. మీరు ఇప్పుడు ఈ ఏరియా చూస్తున్నది ఇది దక్షిణము, ఇటు వచ్చేసేసి పడమర. అయితే ఎప్పుడు కూడా పూర్తి నైరుతిలో పెట్టాలి అని చెప్పి ఎక్కడ ఏ శాస్త్రంలో చెప్పబడలేదు. ధనాగారం అనేది మనకు కేవలం ఉత్తరంలోనే ఉండాలనేది శాస్త్రం చెప్పిన వచనం. అయితే బెడ్రూమ్లో మంచం కూడా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే పడమర తల పెట్టి ఇక్కడ పడుకుంటున్నారు. సో ఇది కూడా రాంగ్. సో ఖచ్చితంగా దీన్ని ఏంటంటే దక్షిణం వైపు తల పెట్టే పడుకోవాలి. నెక్స్ట్ ఈ రూమ్కి సంబంధించినంత వరకు ఈ ఉత్తరంలో ఈ ఉత్తరంలో గోడకు మీరు బీరువా అనేది పెట్టుకుంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు నంబర్ వన్ రిజల్ట్ అనేది ఇస్తుంది. సో ఈ ఇకనైనా ఈ రోజు నుంచైనా మీరు ఒక ప్రాపర్ వేలో ఖచ్చితంగా ఈ బీరువాని సెట్ చేసుకొని మీరందరూ ఆనందంగా ఉండాలని కోరుతూ మీ harivastu Hari.